దర్శకుడు VV Vinayak కాలేయానికి సంబంధించి ప్రైవేట్ ఆసుపత్రిలో ఓ మేజర్ సర్జరీ జరిగినట్లు నిన్నటి రోజున ఓ వార్త నెట్టింట ప్రచారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. కొన్ని నెలలుగా కాలేయ సంబంధిత సమస్యలతో బాధపడుతున్న వినాయక్ ధైర్యం చేసి సర్జరీకి వెళ్లినట్లు జోరుగా ప్రచారం సాగింది. దీంతో ఆయన అభిమానులంతా ఒక్కసారిగా కంగారు పడ్డారు. వినాయక్కి సర్జరీ ఏంటని ఆశ్చర్యపోయారు. తాజాగా ఈ ప్రచారాన్ని ఆయన సన్నిహిత వర్గాలు ఖండించాయి. వినాయక్కి ఎలాంటి సర్జరీ జరగలేదని, ఇంట్లోనే ఆరోగ్యంగానే ఉన్నారని వెల్లడించారు. పుకార్లను ఎవరూ నమ్మొద్దని తెలిపారు. దీంతో వినాయక్ పేరిట నిన్నటి రోజున జరిగిన ప్రచారమంతా అవాస్తవమని తేలిపోయింది. వినాయక్ కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. దర్శకుడిగా ఓ వెలుగు వెలిగిన వినాయక్ అటుపై నటుడిగాను మేకప్ వేసుకునే ప్రయత్నం చేశారు. కానీ మధ్యలోనే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. పట్టాలెక్కించిన సినిమాని మధ్యలోనే ఆపేశారు. అప్పటి నుంచి వినాయక్ పేరు సినిమాల పరంగా వినిపించలేదు. దర్శకుడిగా వినాయక్ ఎంతో మంది స్టార్ హీరోల్ని డైరెక్ట్ చేసిన సంగతి తెలిసిందే. సీనియర్ హీరోల నుంచి నేటితరం జనరేషన్ హీరోల వరకు అందరితోనూ పనిచేశారు. కమర్షియల్ చిత్రాలకు అప్పట్లో వినాయక్ ఓ బ్రాండ్గా వెలిగారు. బి గోపాల్ తర్వాత ఆ రేంజ్లో సినిమాలు ఆయనే తీయగలరు అన్న గుర్తింపు వినాయక్ సొంతం.